హలో భోజన ప్రియులారా, welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నా స్టైల్లో చేసే టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ ఫ్రై అండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. రండి ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడైతే నేను ముందుగా కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఏంటంటే పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, పుట్నాల పప్పు, అలాగే కొన్ని వేరుశనగ గుళ్ళు, అలాగే సాయం మినపప్పు అండి. రండి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక 2 స్పూన్స్ సరిపోతుంది. ఇక్కడ నేను అరేంజ్ చేసుకున్నవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు ఈ రెసిపీని ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా 1 by 1 add చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బై the by, మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి చాలా కాలం అవుతుంది కదా. ఏంటంటే నాకు సెమ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి, ఫైనల్ ఎగ్జామ్స్. ఇంతటితో నా గ్రాడ్యుయేట్ లైఫ్ పూర్తయిపోయిందనమాట. సో నాకైతే అస్సలు వీలు కుదరలేదండి వీడియోస్ అప్లోడ్ చేయడానికి. మన ఛానల్ వాచ్ అవర్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఎక్కడో ఉండాల్సింది కిందకి పడిపోయిందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. గ్రైండర్లోకి తీసుకొని సో నేనైతే కొద్దిగా ధనియాల పొడి, సాల్ట్ని, కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకున్నాను. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇక్కడైతే మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఏంటంటే వంకాయల్ని ఫ్రై చేసుకోవడానికి సరిపడా యాడ్ చేసుకోండి. సో ఇక్కడైతే వంకాయలు చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. లేత వంకాయల్ని మాత్రమే తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో వంకాయల్ని ఇలా వేసేసాక దీనిపైన కొద్దిగా సాల్ట్ని స్ప్రింకిల్ చేయండి. వంకాయ బాగా మగ్గడానికి ఇది హెల్ప్ చేస్తుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. వంకాయలో ఇవి వేగాక గరిటె పెడితే చిరిగిపోతుంది కదండి, అందుకే ముందే ఇలా గరిటెతో మనం సెట్ చేసేసుకొని ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ వంకాయలను అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఎంత ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చాలా మంది డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు, అలానే అవసరం లేదండి, ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్ అనమాట. ఈ కూర చేసి పెడితే మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంచుకోండి. ఇక్కడ కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఏంటంటే కరివేపాకు యాడ్ చేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలాగే ఇందాక చెప్పడం మర్చిపోయానండి, మిక్సీ చేసేటప్పుడు నేను కొద్దిగా టర్మరిక్ని కూడా అంటే పసుపుని కూడా యాడ్ చేశాను, మీరు యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను కరివేపాకుని స్ప్రింకిల్ చేశాను. ఇవైతే బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ రెసిపీ కల్లా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉందంటే ఈ పౌడరేనండి. ఇది ప్రిపేర్ చేసుకునే దాంట్లోనే మన కర్రీ టేస్ట్ అనేది బేస్ అయి ఉంటుంది. దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. ఇదైతే నేను నా స్టైల్లో చేసే కర్రీ అనమాట. చాలామంది విడిగా ఆరాక స్టఫ్ చేస్తారు, నేను ఇలానే స్టఫ్ చేసేస్తాను. దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Please like, share and subscribe to my channel. Thanks for watching to my video. Subscribe చేసుకోండి అబ్బా.